హాయ్ అండి, welcome to my channel my talks and tips. ఈరోజు ఈ వీడియోలో నేను మింట్ మొయిటో చూపిస్తున్నాను. రెస్టారెంట్స్లో మనము ఏదన్నా బిర్యానీ కానీ అలా ఏదన్నా తిన్న తర్వాత హెవీగా అనిపిస్తే ఇది తాగుతాం కదా, రెస్టారెంట్స్లో 150 అలా ఉంటుంది. అది మనం చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆయిల్ ఫుడ్ కానీ ఏదన్నా పూరి వడ అలాంటివి తిన్నప్పుడు కొంతమందికి హెవీగా అనిపిస్తుంది. ఇది తాగడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది. అది ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మింట్ మొయిటో తాగడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ని హెల్తీగా ఇంప్రూవ్ చేస్తుంది. దీనికి కావాల్సిన పదార్థాలు లెమన్, మింట్, ఒక సోడా బాటిల్, అలాగే కొంచెం షుగర్. లెమన్ని ఈ విధంగా మనము స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అందులో ఉన్న గింజలన్నీ తీసేసి రౌండ్గా పల్సాగా కట్ చేసుకోవాలి. ఈ మింట్ మొయిటో తాగడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ కూడా బూస్ట్ అవుతుంది. అలాగే బ్రెయిన్ ఫంక్షన్ కూడా చురుగ్గా పనిచేస్తుంది. ఈ గ్లాస్లో మింట్, సోడా, అలాగే నిమ్మరసము, షుగర్ని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ షుగర్ని మనం యూజ్ చేయాలి. ఇందులో బాగా క్రష్ చేసుకోవాలి. 3 గ్లాసెస్లో వేసాను నేను. చపాతీ రోలింగ్ ఉంటుంది కదా, నేను దాంతో క్రష్ చేస్తున్నాను. బాగా మిక్స్ అయిపోవాలి. ఈ మోయిటో మనము ప్రెగ్నెన్సీ టైంలో కూడా తాగొచ్చు. వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ తాగొచ్చు. ఇది తాగడం వల్ల మనకు లైట్ ఫీల్ అనిపిస్తుంది. ఆ టైంలో ఏది తిన్నా మనకు కొంచెం హెవీగా అనిపిస్తుంది కదా. సో నేను కిన్లే సోడా తీసుకున్నాను. ఆ సోడా అనేది మనము బాగా స్టిర్ చేస్తూ కలుపుతూ వేసుకోవాలి, లేకపోతే పొంగిపోయి గ్లాస్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ సోడా అనేది మనము కూల్గా వద్దనుకునే వాళ్ళు రూమ్ టెంపరేచర్లో ఉన్న సోడా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ క్లిప్లో చూపించిన విధంగా మనం ఒక ఫోర్క్ తీసుకొని కొంచెం కొంచెం సోడాను పోసుకుంటూ కలుపుకోవాలి. అలా ఒక్కొక్క గ్లాస్లో పోసుకోవాలి. లెమన్తో ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. మనం రెస్టారెంట్లో చేసే విధంగా ఇలా ఇంట్లోనే చేసుకొని తాగొచ్చు. ఈ లెమన్ మొయిటో తాగడం వల్ల మనకు కోల్డ్ సిమ్టమ్స్ కూడా రెడ్యూస్ అవుతాయి. అలాగే మౌత్ని హెల్తీగా ఉంచుతుంది, స్ట్రెస్ని కూడా మేనేజ్ చేస్తుంది.
సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ మింట్ మొయిటో, దీన్ని పుదీనాతో తయారు చేస్తాం కాబట్టి తెలుగులో అయితే పుదీనా మొయిటో అనేసి అంటాము. ఈజీగా మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.